హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటైనటువంటి తేజోలింగం అరుణాచల క్షేత్రం. అరుణాచలం అంటే ఎర్రని కొండ, అరుణ అంటే పాపాలను హరించినది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అని అంటారు. స్మరణ చేతనే ముక్తి నొసగే క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి నెల పౌర్ణమి రోజున భక్తులందరూ అరుణగిరికి ప్రదక్షిణని చేస్తారు. ఆ ప్రదక్షిణం వివరాలు, అలాగే ప్రదక్షిణం చేసేటప్పుడు మనం సందర్శించవలసినటువంటి లింగాలు, వాటి వివరాలు, వసతి సదుపాయ వివరాలు, ఇవన్నీ నా ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో మనం ప్రదక్షిణం చేసేటప్పుడు మనం దర్శించేటటువంటి లింగాల గురించి ఇంకా డీటెయిల్గా మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అరుణాచల క్షేత్రానికి 4 పెద్ద రాజగోపురాలు 4 దిక్కులా ఉంటాయి. అందులో తూర్పు వైపున ఉన్న రాజగోపురాన్ని మహారాజగోపురం అని అంటారు. దర్శనం లైన్లు ఈ రాజగోపురం నుంచి లోపలికి వెళ్తాయి. ఈ రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళినప్పుడు మనం నందిని దర్శించుకోవచ్చు. మనం ప్రదక్షిణ గిరివలం స్టార్ట్ చేసేటప్పుడు ఈ రాజగోపురం దగ్గరే దీపారాధన కానీ కర్పూర హారతి కానీ ఇచ్చే మనం ప్రదక్షిణని స్టార్ట్ చేయాలి. మేమైతే ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున ప్రదక్షిణకి వెళ్ళాము. ఇక్కడ కొండే దేవుడు, అరుణాచల కొండే దేవుడు. పౌర్ణమి రోజు చూడండి ఇంత క్రౌడ్ ఉంటుందన్నమాట. ఇంకా చిత్తా పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అయితే దీనికి డబల్ ఉన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. మనం గిరివలం చేసేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ రాజగోపురం, ఈస్ట్ రాజగోపురం నుండి ఇంద్రలింగం, అగ్నిలింగం, మధ్యలో శేషాద్రి స్వామి ఆశ్రమం, రమణ మహర్షి ఆశ్రమం, యమలింగం, నైరుతిలింగం, అన్నామలై ఆలయం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం దర్శించిన తర్వాత తిరిగి మళ్ళీ మనం ఈస్ట్ రాజగోపురం దగ్గరికి వచ్చినప్పుడే మన గిరి ప్రదక్షిణ అనేది పూర్తి అవుతుంది. గ్రహాలు మన జీవితాన్ని, సృష్టిని నియంత్రిస్తాయని, ఇవి శివుడిని పూజించడానికి భూమి మీదకి వచ్చి కొండ చుట్టూతా ఇలాగా ప్రతిష్ఠింపబడ్డాయని, ఇవి వందల సంవత్సరాల కాలం నాటివి, ప్రాచీనమైనవి అని, వీటిని దర్శించడం, పూజించడం వలన ఆధ్యాత్మికంగా ఎంతో ప్రయోజనం చేకూరుతుంది అని చెబుతూ ఉంటారు. ప్రతి లింగానికి ఒక ప్రధాన నక్షత్రం ఉంటుంది. మరియు శివుడిని ఆరాధించే దేవుడు, సిద్ధుడు, ఋషి వారికి ఆ పేరుని పెట్టారు. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క గుణం ఉంటుంది. మానవుని జీవితం బాల్య దశ నుండి వృద్ధాప్య దశ తర్వాత ముక్తి పొందే వరకు దశల వారీగా నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా మానవుని జీవితం నడిచినట్టుగానే ఇంద్రలింగం నుండి ఈశాన్యలింగం వరకు ఒక్కొక్క లింగాన్ని సందర్శిస్తూ మనం గిరి ప్రదక్షిణని చేయాలి.
మొదటగా దర్శించవలసిన లింగం ఇంద్రలింగం. ఇంద్రలింగ దర్శనం వలన అజ్ఞానం తొలగి జ్ఞానజ్యోతి, దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అగ్నిలింగం వస్తుంది. అగ్నిలింగం వ్యాధుల్ని మరియు భయం నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. అగ్నిలింగం తర్వాత శేషాద్రి స్వామివారి ఆశ్రమాన్ని సందర్శించాలి. శేషాద్రి స్వామివారు ఆధ్యాత్మికవేత్త. వారు చివరి వరకు రమణుల వారితో అరుణాచల క్షేత్రంలో జీవించారు. సన్యాసిగా సంచరిస్తూ అరుణాచల నగరాన్ని అన్వేషిస్తూ తిరిగేవారు. శేషాద్రి స్వామివారి సమాధిని, పూజ మందిరాన్ని మనం శేషాద్రి స్వామివారి ఆశ్రమంలో చూడొచ్చు. శేషాద్రి స్వామి ఆశ్రమం తర్వాత మనం రమణుల మహర్షుల వారి ఆశ్రమాన్ని దర్శించుకోవాలి. రమణ మహర్షి ఆశ్రమంలో రమణ మహర్షి వారి సమాధి ఉంటుంది. అంతేకాకుండా పైన విరూపాక్ష కేవు, స్కంద ఆశ్రమం కూడా ఉంటాయి. స్కంద ఆశ్రమంలో రమణ మహర్షుల వారి అమ్మగారి చిత్రపటాన్ని మనం సందర్శించవచ్చు. రమణ మహర్షి ఆశ్రమం నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మలుపు తిరుగుతుంది. మలుపు తిరిగిన తర్వాత ఇప్పుడు మీకు ఎడమ వైపున కనపడుతున్న గుడి విఘ్నేశ్వర స్వామి గుడి. అక్కడ నుంచి అరుణాచలేశ్వర కొండకి నమస్కరించుకొని మన గిరి ప్రదక్షిణని కొనసాగించాలి. గిరిప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ నడవాలి, ఎడమ చేతి వైపు నడవాలి. కుడి చేతి వైపున దేవతలు, సిద్ధులు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. విఘ్నేశ్వర గుడి దాటిన తర్వాత వచ్చేది యమలింగం. యమధర్మరాజు సమవర్తి. యమలింగ దర్శనం వలన మనకి ఆయురారోగ్యాలు కలుగుతాయి. యమలింగం దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి నైరుతి లింగం దర్శనమిస్తుంది. నైరుతి లింగం మనకి ఆరోగ్యాన్ని, సంపదని, కీర్తిని ప్రసాదిస్తుంది. నైరుతి లింగం దాటిన తర్వాత మనకి సూర్యలింగం దర్శనమిస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత, మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. తరువాత వరుణలింగం. వరుణదేవుడు అరుణాచలేశ్వరుణ్ణి పూజించి పాపాలను పోగొట్టుకున్నారని చెప్తారు. ఈయన పశ్చిమ దిశకు అధిపతి, నీటి వనరులకు, వర్షాలకి అధిపతి. యమలింగం నుంచి కుబేరలింగం వరకు ఈ లింగాలన్నీ ఒకే దారిలో మనకి దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఇప్పుడు రాబోయేది వాయులింగం. వాయులింగాన్ని దర్శించడం వలన అనారోగ్యం, గుండె జబ్బులు, శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు, కడుపు సంబంధించిన వ్యాధుల నుండి మనకి ఉపశమనం లభిస్తుంది. వాయువు సకల జీవకోటికి ఎంతో ముఖ్యమైనది. వాయువు లేనిదే మనకి జీవనం కూడా లేదు. వరుణలింగం, సూర్యలింగం, వాయులింగం దగ్గర మనం కూర్చొని సేద తీరడానికి అంత ప్లేస్ అవైలబుల్గా ఉండదు. నెక్స్ట్ వచ్చే చంద్రలింగం దగ్గర మనకి ప్లేస్ అవైలబుల్గా ఉంటుంది. చంద్రుడు మనకి మనశ్శాంతిని ప్రసాదిస్తాడు.
చంద్రలింగం దర్శించడం వల్ల మన మనసు స్వాంతన చేకూరుతుంది, ప్రశాంతత లభిస్తుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ వాతావరణం కూడా చక్కగా పెద్ద చెట్లతోటి ఎంతో ప్రశాంతంగా చల్లదనంతో ఉంటుంది. చంద్రలింగం దర్శించిన తర్వాత కొంచెం దూరం నడిచిన తర్వాత మనకి కుబేరలింగం వస్తుంది. కుబేరలింగం దగ్గర కూడా ఖాళీ ప్రదేశం ఉండి చక్కగా కూర్చోవడానికి బల్లలు అవన్నీ వేసి ఉంటాయి. ప్రదక్షిణ చేసేవారు కాసేపు అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకొని కుబేరలింగాన్ని దర్శించుకొని తిరిగి ప్రదక్షిణాన్ని కొనసాగించవచ్చు. కుబేరలింగాన్ని దర్శించడం వలన మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుబేరలింగాన్ని దర్శించుకొని కొంచెం ముందుకు రాగానే మనకి ఇడుక్కు పిల్లియార్ మందిరం కనపడుతుంది. ఇడుక్కు పిల్లియార్ అంటే గణేశుడు అని అర్థం. రెండు నిలువు వరుసల మధ్య ఇరుకైన మార్గమును ముందు నుండి వెనుకకి విజయవంతంగా వస్తే ప్రాపంచిక కోరికలు నెరవేరుతాయని, కర్మను తొలగి ఇదై కార్డు సిద్ధర్ అనే ఒక సిద్ధుడు గిరిప్రదక్షిణ చేసే భక్తులకి అలసట తీరి స్వాంతన చేకూరాలనే ఉద్దేశంతో ఈ ఇడుక్కి పిల్లియార్ మందిరంలో రెండు యంత్రాలను కింద అమర్చడం వలన ఆ యంత్రాల మీద నుండి మనం పాకుతూ ముందుకి రావడం వలన మన అలసట పోతుంది అని పెద్దలు చెప్తున్నారు. ఇడుక్కు పిల్లియార్ మందిరం నుంచి మనం చాలా దూరం ముందుకు వచ్చిన తర్వాత రోడ్డు రెండు మార్గాలుగా డివైడ్ అవుతుంది. ఒక మార్గం దగ్గర మనకి బస్సులు అన్నీ వస్తూ వెళ్తూ కనపడుతూ ఉంటాయి. ఇంకొకటి ఫ్లైఓవర్ మార్గం. మనం బస్సులు కనపడే మార్గం నుంచి కింద నుండి నడుచుకుంటూ వస్తే మనం ఈశాన్య లింగాన్ని చేరుకుంటాము. ఈశాన్య లింగం మనకి మనశ్శాంతిని, ముక్తిని ప్రసాదిస్తుంది. మనిషి యొక్క జీవితం వృద్ధాప్యంలో ముక్తితో ముగుస్తుంది. ఈశాన్యలింగం ముక్తిని మనకి ప్రసాదిస్తుంది. ఈ ఈశాన్యలింగం దర్శించిన తర్వాత స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే లక్ష్మీనారాయణ టెంపుల్ దాటిన తర్వాత మనం రాజగోపురానికి చేరుకుంటాము. ఇక్కడతో మన గిరిప్రదక్షిణ పూర్తవుతుంది. నాకు తెలిసిన గిరిప్రదక్షిణం గురించి, గిరిప్రదక్షిణలో మనం సందర్శించవలసినటువంటి లింగాల గురించి మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.